భారతీయ జనతా పార్టీ మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మండల కేంద్రాల్లో ఎంఆర్ఓలకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు కోడి రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు చేవెళ్ల సభలో ఎస్సీ డిక్లరేషన్ చేస్తామని, అంబేద్కర్ అభయహస్తం కింద ప్రతి దళిత కుటుంబానికి 12 లక్షల రూపాయలు, దళితులకు పక్కా ఇల్లు నిర్మించుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పటి వరకు ఈ ఊసే ఎత్తకుండా దళితులను దగా చేస్తున్నారు. తక్షణమే ఇచ్చిన హామీలను వెంటనే అమలు పరచాలని డిమాండ్ చేశారు.
అభయహస్తం పేరుతో ప్రతి దళిత కుటుంబానికి 12 లక్షల రూపాయలు ఇస్తామని, మరి అదేవిధంగా దళిత కుటుంబాలకు పక్కా ఇల్లు నిర్మించుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని, ఓటు బ్యాంకు రాజకీయం కోసం దళితుల ఓట్లను రాగుంజుకోవడానికి అధికారంలోకి రాకముందు ఏవైతే వాగ్దానాలు చేసి వాళ్ళు ఓట్ల రాజకీయం కోసం దళిత బంధు ప్రవేశపెట్టింది. మరి అదే రీతిలో ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి దళిత కుటుంబానికి 12 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి గద్దెనెక్కింది. దళితులను ఓట్ల కోసమే వాడుకుంటున్నారు తప్ప ఎందుకు నిలదీస్తలేరని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. దయచేసి ఖచ్చితంగా ఎస్సీలకు ఏమైతే వాగ్దానాలు ఇచ్చి గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో అటువంటి వాగ్దానాలు నెరవేర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా దళితుల మందరం ఒక్కటై మా హక్కులు సాధించుకునేంత వరకు కూడా మీ మెడలు వంచైనా మంచిదే, మీరు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చేంత వరకు ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.